నమస్తే, TV49 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. 76వ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని అపుస్మా ఆళ్లగడ్డ నియోజకవర్గం అధ్యక్షులు టి అమీర్ బాషా సహకారంతో ఆదివారం ఆళ్లగడ్డ టౌన్లోని Shri Arunodaya UP school, KV Subbareddy high స్కూల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా కరస్పాండెంట్ ఓబన్న ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఎగురవేసి విద్యార్థులు, ఉపాధ్యాయులు మన జాతీయ జెండాను సెల్యూట్ చేశారు. అనంతరం భారతరత్న డాక్టర్ అంబేద్కర్ పట్ల స్మరణించడానికి పూలమాల వేసి వారికి నివాళులర్పించారు. అపుస్మా అధ్యక్షులు టి అమీర్ బాషా మాట్లాడుతూ 200 సంవత్సరాల బ్రిటిష్ పరిపాలన దాస్య శృంఖలాల నుంచి మన దేశం విముక్తి పొందడానికి అనేక వీరుల త్యాగాల ఫలితం గాంధీజీ నాయకత్వంలో స్వతంత్రం సాధించబడింది అని విద్యార్థులకు తెలిపారు.
National flag salute. Order.
ఉత్సవాన్ని పురస్కరించుకొని ఆళ్లగడ్డ టౌన్లోని కేవీ సుబ్బారెడ్డి విద్యార్థులతో అపుస్మా తరఫున ఈరోజు భారత రాజ్యాంగ రూపశిల్పి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వచ్చి వారికి నివాళి అర్పించి ఈ యొక్క ఎవరైతే స్వాతంత్రం కోసం నాడు అమరవీరులు మరణించారో, త్యాగాలు చేశారో వాటిని స్మరించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన దేశానికి 200 సంవత్సరాలు బ్రిటిష్ వారు పరిపాలించిన తర్వాత ఎందరో నాయకుల త్యాగ ఫలం చేత, ఎందరో వీరుల మరణాల చేత, ఎందరో స్వాతంత్ర అమరవీరుల పోరాట ఫలితంగా నా గాంధీజీ అహింసా నాయకత్వంలో 1947 సంవత్సరము ఆగస్టు 15 తేదీన మన దేశానికి స్వాతంత్రం సిద్ధించింది. అంటే ఆనాడు భరతమాత దాస్య శృంఖలాల నుండి విముక్తి లభించింది. అయితే ఆనాడు మన దేశాన్ని పరిపాలించేందుకు ఒక భారత రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాలని చెప్పేసి ఆ రాజ్యాంగ పరిషత్తులో చేసి అధ్యక్షుడిగా బాబు రాజేంద్ర ప్రసాద్, అలాగే ఈ యొక్క డ్రాఫ్ట్ రాజ్యాంగ ముసాదా కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నియమించడం జరిగింది. వారు అన్ని దేశాలు తిరిగి ఆ యొక్క రాజ్యాంగాలు ఏముంటాయో కొన్ని విషయాలు పరిశీలించి మన దేశానికి సంబంధించిన అవసరం పొందుపరిచి ఒక అతిపెద్ద రాజ్యాంగం అంటే 1940 సంవత్సరము నవంబర్ 26 తేదీన రాజ్యాంగ పరిషత్ ఆమోదించడం జరిగింది. అయితే 1950 సంవత్సరము ఆ యొక్క భారత రాజ్యాంగం అమలులోకి వచ్చింది. అంటే 1950 సంవత్సరం జనవరి 26 తేదీ నుంచి మన భారతదేశము సర్వసత్తాక సామ్యవాద ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర రాజ్యాంగంగా ఏర్పడడం జరిగింది. అందుకే ఆ రోజు మనం భారతదేశం సర్వసత్తాక సర్వసత్త సార్వభౌమాధికారం కలిగి పరిపాలిస్తుంట. అయితే నాటి నుంచి నాటి మొట్టమొదటి రాష్ట్రపతి ఎవరంటే బాబు రాజేంద్ర ప్రసాద్, మొదటి రాష్ట్ర ప్రధానమంత్రి అంటే జవహర్లాల్ నెహ్రూ. ఆ విధంగా మన ఆ యొక్క ఎందుకంటే ఆ యొక్క ఈరోజు 70 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76 సంవత్సరాలు పూర్తి సందర్భంగా ఆ యొక్క రాజ్యాంగాన్ని తయారు మహామేధావి ఈ యొక్క అంబేద్కర్ కాబట్టి వారి విగ్రహం దగ్గరనే మనం అందరూ స్మరించుకుంటూ ఈ కార్యం జరుపుకుంటున్నాం. ఈరోజు మన భారతదేశము ఎంతో ఆ యొక్క రాజ్యం గుర్తుపెట్టుకున్న ఎన్నో ఈరోజు మనం భారతదేశం ఎంతో అభివృద్ధి చెందింది. అంటే మన భారతదేశము ఈ రోజు 75 సంవత్సరాల గణతంత్రంలో ఈ ప్రపంచ దేశాలన్నీ కూడా మన భారతదేశం వైపు చూస్తున్నాయి, మన దేశాన్ని స్నేహస్తం చాటుతున్నాయి. ఎందుకంటే ఈరోజు మన యొక్క సైనిక శక్తిలో చూసుకుంటే కనుక భారతదేశం నాలుగో స్థానం ఉంది. అలాగే ఆర్థిక దాంట్లో చూసుకుంటే కూడా మూడో స్థానం ఉంది. ఈ విధంగా విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, ఇస్రో రంగంలో కానీ, మనం వచ్చేసి శాస్త్రీయ రంగం, అన్ని రంగాల్లో కూడా ఈరోజు మన భారతదేశము ఎంతో ఉన్నత స్థాయి ఎదిగినటువంటి భారతదేశం. అయితే ఈరోజు మనం నేటి విద్యార్థుల భావి పౌరులు కాబట్టి వారు మంచి చదువుకొని అదేవిధంగా యువత కూడా దేశభక్తి కలిగి మన భారత తెలుసుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ, ఈరోజు ఏమంటే కొన్ని సమాజంలో ఆలోచిస్తే కూడా ఇప్పుడు కూడా బాధాకర విషయం అంటే ఈరోజు ఎందరికో మహిళల విషయంలో, బాలికల విషయంలో ఎన్నో అత్యాచారాలు, రకరకాల మూఢతనంతో వాళ్ళ దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం అందరం ఒక సోదర భావం కలిగి, అంటే యువత కానీ ఎవరి విద్యార్థులు ఎవరైనా సరే మనం అందరం ఒక సోదర సోదరి భావం కలిగి ఈ సమాజ అభివృద్ధి కోసం దేశానికి పాటుపడాలా. మనం అందరం దేశభక్తితో కలిగి మన దేశ సర్వోన్నతి కోరుకుంటూ ఈ సందర్భంగా అందరికీ నేను ధన్యవాదాలు.
సార్, సార్, భారత్ మాతాకి ఒకసారి.
అన్ని పరిస్థితులు.
ఏముంది, ఊరికి భారత్ మాతాకి అంతే. ఎందుకు ఊరికి?
భారత్ మాతాకి.